అలాగే కొత్త నిబంధనలో కూడా పౌలు నీకు మాకు ఆ సంబంధం లేదు లేవయ్యా, నువ్వు మాకు శత్రువుతో సమానం అన్న సంఘం ఒకటి ఉంది. విచిత్రమైన సంఘం అది, గలతీయలో ఉన్నటువంటి సంఘము. పౌలు భక్తుడు ఓపెన్గా బాహాటంగా ఈ మాట మాట్లాడుతున్నాడు. నాలుగు పదహారు, నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా. చూసారా, ఎవరో వచ్చారు. పదిహేడులో వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడు వారు కారు గాని మీరే తమ్మును వెంటాడవలెనని ఇప్పుడు ఉన్న పరిశుద్ధ సమాజములో నుండి మిమ్మల్ని బయటికి త్రోసివెయ్య లేక బయటికి మూసివెయ్య గోరుచున్నారు. దేవుని బిడ్డలారా, గలతీయ సంఘము ఒకప్పుడు చాలా ధన్యకరమైన సంఘం. మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది అంటున్నాడు పదిహేనవ వచనములో. పౌలును దైవజనుణ్ణి ఎంత ప్రేమించారంటే పౌలన్నకు అవసరమైతే కళ్ళు కూడా ఇచ్చేస్తాం, కళ్ళు ఊడబెరికి ఇచ్చేస్తాం అన్నంతగా ప్రేమించిన వారు ఇప్పుడు పౌలును శత్రువుగా చూస్తున్నారు. నేను మీకు శత్రువునైతినా? ఎవడో ఒకడు జొరబడ్డాడు అక్కడ, జొరబడి ఏదో చెప్పాడు. ఆ పౌలు పెత్తనం ఏంటండి అన్నిట్లో, మనకు లేదా పరిశుద్ధాత్మ? దేవుడు వాళ్ళతోనే మాట్లాడతాడా, మనతో మాట్లాడడా? మన డిగ్నిటీ మనకు మనకుండే ప్రాముఖ్యత మనకు ఉండాలండి. అన్నిటికీ ఊరికే పౌలు పౌలు ఆయన భజన చేస్తారేమిటి మీరు అని ఎవడో ఒకడు దూరి వీళ్ళ మనస్సులు చెరుపబడి చెరుపబడ్డాయి. మనస్సులు చెరిచేశాడు. మనస్సులు చెరిచేసేసరికి నిన్న మొన్న పౌలును యేసయ్య ప్రతిరూపముగా ఒక దేవదూత వచ్చినట్టు, క్రీస్తు యేసే వచ్చినట్టు అభిమానంగా ఆప్యాయతతో స్వీకరించినటువంటి గలతీయ సంఘం ఇవాళ ముఖం మారిపోయింది, చూపులు మారిపోయినాయి. దూరంగా నిలబడి ఎగాదిగా చూస్తున్నారు, వీడెవడో భూతం వచ్చాడు మన దగ్గరికి అన్నట్టు శత్రువులాగా చూస్తున్నారు.
శత్రువులాగా చూస్తున్నారు. ఏమయ్యా, మీతో నేను నిజం మాట్లాడినందుకు, సత్యబోధనే చేసినందుకు మీకు శత్రువునైపోయానా అంటే శత్రు వైఖరి వాళ్ళలో పౌలు గమనించాడు. నన్ను వాళ్ళు ఒక శత్రువులాగా చూస్తున్నారు. మంచిదే, సరే వాళ్ళు చేసుకున్నారు, దానికి అభ్యంతరం లేదు, వాళ్ళ ఇష్టమే. కానీ యేసు ప్రభు వారి రెండవ రాకడలో మంచి పోరాటము పోరాడి తన పరుగు తుదముట్టించిన పౌలుకు బహుమానం ఉంటుందా? లేక పౌలు మీద చాడీలు చెప్పి విశ్వాసుల మనసులు పాడు చేసిన వానికి బహుమానం ఉంటుందా? ఇది ఆలోచించుకోవలసిన విషయం. వాడు కష్టపడ్డాడు బాగానే, గృహాలు దర్శించాడు, ఒక్కొక్కరిని పట్టుకున్నాడు, ఐదారుగురిని పట్టుకున్నాడు, చిన్న చిన్న మీటింగ్లు పెట్టాడు. పౌలు మంచోడు కాదు కాదంటా ఉన్నాడు, కొంతమందిని మనస్సు విషపూరితం చేస్తున్నాడు. పౌలు మాత్రం దేవుడు అప్పగించిన పరుగు తుదముట్టించాలని తన ప్రాణమును కూడా తనకు ప్రియమైందిగా ఎంచుకోలేదు. రాత్రింబగళ్ళు ప్రయాసపడుతూ ఉన్నాడు. ఇప్పుడు పౌలు పడుతున్న ప్రయాసకు దేవుడు బహుమానం ఇస్తాడా, లేక పౌలుకు విరోధంగా జరుగుతున్న చిన్న చిన్న కూటాలకు దేవుడు బహుమానం ఇస్తాడా? ఆలోచించుకోవాలి ప్రియులారా.